స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అనునిత్యం కృషి చేసిన సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతిని రాజమహేంద్రవరం ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్రావు ఆధ్వర్యంలో నిర్వహించారు.
గోదావరి గట్టు ఇసుక ర్యాంపు వద్దనున్న ఆయన మొట్టమొదటి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాలతో పాటు ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి కూడా గౌతు లచ్చన్న అలుపెరగని కృషి చేశారని కొనియాడారు. ఆయన జయంతి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ టీయూసీ మాజీ అధ్యక్షులు సప్ప ఆదినారాయణ, వైసీపీ సిటీ యువజన విభాగం అధ్యక్షులు బిల్డర్ చిన్న, ఇరవై నాలుగు డివిజన్ ఇన్ఛార్జి కటకం చిన్న, శ్రీ శయన సంఘం అధ్యక్షులు ఎస్ సత్యబాబు, దువ్వాడ గౌరీశంకర్, బూర కనకలింగేశ్వరరావు, నగరంలోని ఆటో యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు G Sudhakar, S Chandrarao, D Suresh Kumar, M Chinnarao, P Govindaraju, Joga Srinivasarao, G Chinna, M Dhanaraju, K Koti, C H Srinu తదితర నాయకులు పాల్గొన్నారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం రాజమండ్రితో ఆయనకు ఉన్నటువంటి అనుబంధం. ప్రధానంగా ఇక్కడ సెంట్రల్ జైల్లో సుమారుగా ఐదు నెలల పాటు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి సందర్భంలో ఐదు నెలల పాటు ఆయన ఇక్కడ కారాగారం చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని, అలాగే బీసీల ఐక్యత కోసం ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో అణగారిన వర్గాలు, అలాగే ఎస్సీసు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ఆయన మొట్టమొదటి పాదయాత్ర చేసినటువంటి విషయాన్ని కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనకి సర్దార్ అనే బిరుదు ప్రజలు ఇచ్చిన బిరుదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఇవాళ ఒక మరి ధన్యవాదాలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారికంగా ఇవాళ ఆయన సర్దార్ గౌతు లచ్చన్న గారి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రకటించి ఇది ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన యొక్క మరి ఏదైతే బయోగ్రఫీ ఉందో అదంతా కూడా మరి పెట్టి ఇవాళ ఆయనకి మంచి పురస్కారం ఇచ్చినటువంటి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా తరపున, మేమందరం తరపున, అంటే అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న దృష్ట్యా మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, కూటమి ప్రభుత్వానికి.
గోదావరి గట్టున ఆనుకున్నటువంటి శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహం ఈ రాజమండ్రి పట్టణంలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది వాసిరెడ్డి గంగాధర గారు అండ్ బీసీల సమక్షంలో. అది ఏదైతే ఈ రోజున నూట పదహారు జయంతి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నందుకు బీసీల తరపున మేము ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గంగాధరం గారికి, ఆయన విగ్రహం ఏర్పాటు చేసినటువంటి బీసీ నాయకులకి అందరికి కూడా.
నూట పదహారో జయంతి సందర్భంగా.